లోపలికి బయట ఉన్నావు.
నమస్తే, అవునారా? కాంచన మీరేనా? 2 నిమిషాలు మాట్లాడతాం మీతో. Tirupati YSR Congress Party నియోజకవర్గ సమన్వయకర్త. ఇది మీకు గుర్తుందా? గతంలో తిరుపతి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కరుణాకర్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా అప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారు పంపించి గడప గడపకు YSR Congress Party ప్రభుత్వ హయాంలో జగన్ గారి ప్రభుత్వం మన ఇంటికి ఏ ఏ మంచి చేసింది, ఏ ఏ పథకాలను అందించింది అన్నటువంటి విషయాలను స్పష్టంగా తెలియపరుస్తూ మీ సమస్యలు స్థానికంగా ఏమన్నా ఉన్నాయా అని కనుగొని వాటిని పరిష్కరించే దిశగా అప్పటి ప్రభుత్వం చేసింది. అవునా కాదా? మరి అప్పుడు 5 ఏళ్లలో మీకు జగనన్న అమ్మఒడి ద్వారా మీకు 60,000 అందింది, వాస్తవమేనా? జగనన్న చేదోడు కింద 40,000 రూపాయలు ఇచ్చారు, వాస్తవమేనా? జగనన్న చేయూత కారణంగా మీకు 75,000 అందింది. దాని తర్వాత వైఎస్ఆర్ పింఛన్ కానుక ద్వారా 1,26,000 వచ్చింది, వాస్తవమేనా? నమస్తే. అలానే ఆరోగ్యశ్రీ కింద 2,30,000 రూపాయలు మీకు అందింది. ఎవరికి జరిగింది అప్పుడు?
దానికి
నమస్తే.
ఫోర్త్ స్టేజ్లో ఉంది. మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆమెకి ఆరోగ్యశ్రీ కింద ఆమెకు అన్నీ అందాయి.
2,30,000 రూపాయలు
ఆపరేషన్ కానీ కీమోథెరపీ పెట్టించారు. కానీ ఇప్పుడు మొన్న వెళ్తే హాస్పిటల్కి యాక్సెప్ట్ చేయలేదు కార్డు,
ఆరోగ్యశ్రీ ఇప్పుడు యాక్సెప్ట్ చేయట్లేదు.
యాక్సెప్ట్ చేయలేదు,
అంటే ఇప్పుడు వైద్యానికి ప్రభుత్వం సహాయం అందించడం లేదు.
యాక్సెప్ట్ చేయలేదు, అందించడం లేదు.
సరే, అలానే వైఎస్ఆర్ సున్నా వడ్డీ కింద 32,000 రూపాయలు, అంటే అప్పుడు వడ్డీ మొత్తం మాఫ్ చేశారు కదా, దాని కిందట 32,000, అంటే మొత్తంగా చేరి 5,63,000 రూపాయలు ఆనాటి ప్రభుత్వం వలన మన ఇంటికి చేరినటువంటి లాభం. మరి పోయినసారి ఎన్నికలు జరిగినప్పుడు మీరు ఎవరికి ఓటేశారు?
టీడీపీకి వేసామన్నా అంటే ఒక నమ్మకంతో వేసాము.
టీడీపీకి. ఎందుకని
పథకాలు అన్ని వస్తాయి మీకు అని ఎక్కువ హామీలు ఇచ్చారు, చేస్తాము మీకు, తల్లికి వందనం ఇవన్నీ కూడా వేస్తాము, ఫ్రీ బస్సులు ఇస్తాము అని చెప్పారు. కానీ సంవత్సరం అవుతున్నా కూడా ఎటువంటి పథకాలు కాదు, అసలు ఏమి మాకు దాని గురించి ఏమి అందడం లేదు.
చూద్దాం, దాని గురించి వద్దాము. అంటే సరే, మీరు టీడీపీకి వేశారు, మీ నిర్ణయాన్ని మేము అందరం కూడా గౌరవం, తప్పలేదు.
అంటే పథకాలు ఎక్కువ ఇస్తామన్నారు కదా అని, కానీ మోసపోయాం కదా, వేసి కూడా మాకు ఏ పథకాలు కూడా రాలేదు. 11 ఏళ్ళు అవుతుంది ఇంతవరకు మాకు ఏది రాలేదు.
చూద్దాం మరి చంద్రబాబు గారు ఈ 10 నెలల్లో మీకు ఇచ్చినటువంటి హామీల్లో ఏమి నెరవేర్చారు, మన ఇంటికి ఎంత లాభం చేకూరిందో ఒక్కసారి చూద్దాం. సూపర్ 6 వారు చెప్పారు కదా,
అవును,
గుర్తున్నాయా అన్ని?
తల్లికి వందనం ఇచ్చారు.
చెప్తా. మొదట నేనే ఒక్కొక్కటిగా ఆర్డర్లో వస్తాను. తల్లికి వందనం, స్కూలుకు వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయలు ఇస్తామని అన్నారు.
లేదు,
మన ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు?
ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరికి వేస్తామన్నారు, కానీ ఒక్కరికి కూడా ఇంతవరకు లేదు.
ఇద్దరు. సో అంటే ఓకే, అందట్లేదు. అర్హులు ఎంతమంది ఉన్నారు? ఇద్దరు.
ఇద్దరు పిల్లలు
అంటే ఇద్దరు పిల్లలకి 15,000 చొప్పున
30,000 వేస్తామన్నారు.
ఈ 10 నెలల్లో 30,000 వచ్చిండాలి. అంటే ఈ సంవత్సరానికి 30,000 వచ్చిండాలి. ఓకే, 10,000. నిరుద్యోగులు ఉన్నారా ఎవరైనా?
జాబ్
మీకు జాబ్ లేదు. సరే, అంటే మీరు దీనికి అర్హులు ఒకళ్ళు, ఈ పథకం మీకు అందట్లేదు అంటే 3,000 రూపాయలు నెలకి ఇచ్చి ఉండాలి.
ఇస్తామన్నారు.
ఈ 10 నెలలకి 30,000 ఇచ్చి ఉండాలా, అంతేనా? మహిళలకు ఉచిత బస్సు అని అన్నారు, మరి మీరు ఉచితంగా బస్సులు ఏమన్నా ప్రయాణించారా? ఎంతమంది ఉన్నారు మన ఇంట్లో?
బస్ ఎక్కడుందో కూడా ఎవరికి తెలియదు.
ఎంతమంది ఉన్నారు మన ఇంట్లో ఆడవాళ్ళు? నలుగురు. సరే, రమారమిగా ఒక 500 రూపాయలు ఉచిత బస్సుకి నెలకి వాడినారు జనరల్ గా, అంటే ఒక అంచనా ప్రకారం అనుకుంటే 500 ఇంటూ 4 2,000 రూపాయలు, 2,000 ఇంటూ 10 నెలలు. ఇప్పుడు కేవలం 10 నెలలు వస్తుంది కదా, ఇంకా సంవత్సరం కాల చంద్రబాబు గారి ప్రభుత్వం ఏర్పడి. సో ఇది ఒక 20,000 అంతేనా? దాని తర్వాత మన ఇంట్లో రైతులు ఎవరైనా ఉన్నారా?
ఫస్ట్
కానీ దాంట్లో లేదుగా.
ఇప్పుడైతే లేదు.
ఇక్కడ కూడా రైతు భరోసాకు సంబంధించి రాలేదు. సరే, ఇది రాలేదు, లేదు, ఈ పథకం మనకు లేదనుకున్నాం. ఈ దీపం పథకం కింద ఉచితంగా సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తామని అన్నారు,
3 ఇస్తామన్నారు, కానీ మాకు ఇప్పటిదాకా ఒకటే వచ్చింది.
ఒకటే అందింది. సరే, ఓకే.
ఈ ఇయర్ మొత్తంలో 3 ఇస్తామన్నారు,
ఒకటి మాత్రం వచ్చింది. సిలిండర్ ధర 900 ఉంది కదా?
890.
సరే, 900 వేసుకుందాం, అంటే 1800 రాలే మీకు అందాల్సింది. మహాశక్తి మహిళా పెన్షన్ ప్రతి మహిళకు 1500 నెలకి ఇస్తానని అన్నారు. అంటే మన ఇంట్లో నలుగురు ఉన్నారు, ఇదేమన్నా అందుతుందా? లేదు. అంటే 1500, 3000, 3000, 6000 రూపాయలు. 6000 ఇంటూ 10 నెలలు అంటే 60,000. ఒకసారి దీన్ని కూడదామా మొత్తం ఎంత అనేది? 30,000, 30,000, 30,000, 60,000, 80,000, 80,000, ఒక 60,000, 1,40,000, ఒక 1800, అంటే 1,41,800 రూపాయలు. ఈ సంవత్సరం అంటే ఈ 10 నెలల్లో మీకు చంద్రబాబు గారి కూటమి ప్రభుత్వం నుంచి అందాల్సినటువంటి అమౌంట్ ఇంత. అవునా? సరే, మేమేంటంటే మేము ఎందుకు వచ్చాము అన్న దానికి కూడా నేను కారణం చేస్తాం. మేము ప్రతిపక్షంలో ఉన్నాం. సరే, మీరు జగనన్న సంక్షేమ ప్రభుత్వాన్ని అందించిన జగన్మోహన్ రెడ్డి గారి కన్నా కూడా చంద్రబాబు గారు ఇంకా ఎక్కువ పథకాలు ఇస్తారని విశ్వసించి ఓటేశారని అంటున్నారు. మరి ఆ విశ్వాసాన్ని పెట్టుకున్నటువంటి మీకు ఈ పథకాలన్నింటినీ కూడా అమలు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వంపై ఉంది. వాళ్ళు చేయట్లేదు కాబట్టి ప్రతిపక్షంగా ప్రభుత్వాన్ని నిలదీయడం కోసం చంద్రబాబు ఘరానా మోసం అనేటటువంటి ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఇప్పుడు నేను మీకు అంకెలంతా వేసి పూర్తిగా ఎంత అనేది మీ ముందరనే చెప్పాను. కూటమి నాయకులు ఉంటారు కదా ఈ వార్డులో, తిరుగుతూ ఉంటారు కదా, జనసేన వాళ్ళు, టీడీపీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, వాళ్ళు కనపడితే, అయ్యా మీరు ఈ 10 నెలల్లో మాకు 1,80,000 రూపాయలు మా ఇంటికి, 1,41,800 రూపాయలు మా ఇంటికి మీరు అందించాల్సినటువంటి ప్రభుత్వ సాయం ఇది మీరు అందించలేదు. ఇది తీసుకొని ప్రభుత్వానికి చెప్పి మాకు ఈ 1,41,000 రూపాయలు మాకు వచ్చేటట్లు చేయండి అని చెప్పగలరని చిన్న మనవి. సారీ, పొద్దున్నే ఈ టైంలోనే మేము మిమ్మల్ని డిస్టర్బ్ చేసాము. 8 గంటలకే వచ్చేసాము, ఏమనుకోవద్దండి.
మిగతా వాళ్ళకు కూడా తెలియజేయండి. మేము ఒక వెబ్ పేజ్ కూడా డిజైన్ చేశాం. తొందరలోనే దాన్ని మీ అందరికీ కూడా షేర్ చేస్తాం. పక్కన పక్కన ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఈ అంశాల గురించి ఒకసారి మాట్లాడవలసిందిగా అందరి కోరిక. ఇప్పుడు అమ్మగారికి అయితే ఆరోగ్యశ్రీ రావడం లేదు పూర్తిగా.
రెగ్యులర్గా ట్రీట్మెంట్ ఉన్నాయి. స్టార్టింగ్ ఏంటంటే మనకి ఆరోగ్యశ్రీ కింద జీబీఐలో క్యాన్సర్ సర్జరీకి అన్ని పెట్టించారు.
ఎక్కడికి తీసుకెళ్తున్నా? ఏ హాస్పిటల్?
తర్వాత ఇంటికి వచ్చిన దాకా కూడా అమౌంట్ అనేది కూడా వేశారన్నమాట. తర్వాత ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ కార్డు తీసుకెళ్తే యాక్సెప్ట్ చేయలేదు. ఇంతకుముందు ఇచ్చారు కదా, ఆ కార్డు తీసుకెళ్తే అదే యాక్సెప్ట్ చేయలేదు.
టాటా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళారా?
స్టార్టింగ్ లో వెళ్ళాము, అంటే అండర్ కన్స్ట్రక్షన్ లో ఉండింది అన్నమాట. టాటాకే వెళ్ళాం ఫస్ట్. తర్వాత స్టేజ్ దాటిపోతుంది, థర్డ్ స్టేజ్ నుంచి ఫోర్త్ స్టేజ్కి వెళ్ళిపోయింది. ఇమీడియట్ గా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలంటే అక్కడ కన్స్ట్రక్షన్ లో ఉంది, కొంచెం డిలే అవుతుంది అని చెప్పి తర్వాత.
నేను తోచింది నాకు తెలిసిన వాళ్ళ ద్వారా నేను చేయించే ప్రయత్నం చేస్తాను. Anyways, thank you. మళ్ళీ కలుద్దాం. కే కౌశల్య మీరే కదా? కూర్చోండి. లడ్డు భాస్కర్ అన్న 40 డివిజన్ కార్పొరేటర్ రవాణా తెలిసి ఉంటది, పార్టీ అధ్యక్షుడు, నగర అధ్యక్షుడు. ఏం లేదు, మీకు ఇలాంటిది గుర్తుంది ఏమన్నా? దీన్ని చూస్తే గుర్తొస్తుందా?
ఉన్నారు.
బాగా ఇచ్చాడా?
జగనన్న మాకు అన్ని ఇచ్చేసారు, చెప్పినవన్నీ ఇచ్చినారు జగనన్న.
సంతోషం. 5 సంవత్సరాలు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన చెప్పినటువంటి మాటలన్నింటినీ నిలబెట్టుకుంటూ సంక్షేమాన్ని పూర్తిగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా అందించారు. అప్పట్లో గడప గడపకు సంక్షేమం అనేటటువంటి పేరుతో ఒక కార్యక్రమాన్ని చేపట్టింది ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలందరినీ కూడా నియోజకవర్గాల్లో ప్రతి ఇంటికి వెళ్ళి మన ప్రభుత్వం ఏం మంచి చేసింది వివరించి, దాంతో పాటుగా అక్కడున్న స్థానిక సమస్యలు ఏదైనా ఉంటే మీరు కనుగొని వీటిని పరిష్కరించండి అని చెప్పారు. ఇప్పుడు ఎమ్మెల్యేలు తిరుగుతున్నారు కదా బాగా. ఇప్పుడు ఒకసారి చూద్దాం మన ఇంటికి గత 5 ఏళ్లలో ఏమి లాభం అందింది వైఎస్ఆర్ సిపి గవర్నమెంట్ లో. మీకు బండి ఉండేది, వాహన ఆటో ఉండేది. సో మీకు వాహన మిత్ర అందింది అప్పుడు 50,000 రూపాయలు. రేపు సున్నా వడ్డీ కింద 40,000 రూపాయలు మాఫీ అయింది. జగనన్న తోడు దీనికి 80,000 రూపాయలు వచ్చింది మనకి. అలానే జగనన్న విద్యా దీవెన కింద ఇంట్లో చదువుకుంటున్నారా పిల్లలు?
24,000 వచ్చింది. జగనన్న అంటే వైఎస్ఆర్ చేయూత కింద 37,500 రూపాయలు వచ్చింది. అంటే మొత్తము 5 ఏళ్లలో మన YSR Congress Party ప్రభుత్వంలో మీకు 2,31,500 రూపాయలు ప్రభుత్వ సాయం అందించింది. నిజమే, తీసుకున్నాక మరి చంద్రబాబు గారు చాలా పెద్ద మెజారిటీతో గెలిచారు కదా, 164 సీట్లతో బ్రహ్మాండంగా గెలిచారు. ఆయన సూపర్ 6 అనేటటువంటి 6 హామీలు ఇచ్చాడు. నేను అధికారంలోకి వస్తే ఈ సూపర్ 6 హామీలన్నింటినీ కూడా నెరవేరుస్తాను.
ఏమి ఇవ్వలేదు సార్.
అది చూద్దాం అది ఏంటంటే అంటే చంద్రబాబు గారు ఈ 10 నెలల్లో మన ఇంటికి చేసిన మంచి ఏంది, చెడు ఏంది అని తెలియజెప్పే కార్యక్రమమే మేము చేస్తున్నాం. దీని పేరు చంద్రబాబు ఘరానా మోసం. ఒక్కసారి చూద్దాము. చంద్రబాబు గారు ఈ సూపర్ 6 హామీల్లో మొదటిది తల్లికి వందనం. అంటే స్కూలుకు వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయలు ఇవ్వడం. మన ఇంట్లో ఎవరైనా స్కూల్కి వెళ్తున్నారా?
ఎవరు లేదు సార్.
లేరు. అంటే ఈ పథకం మనకు అందదు, అవసరం లేదు. నిరుద్యోగులు ఎవరైనా ఉన్నారా?
ఉన్నారు సార్. సాయి.
అబ్బాయి సాయి, హాయ్ సాయి, నీకు నిరుద్యోగుల భృతి అందుతుందా?
సాయి.
అందట్లేదు.
కొద్దిగా వెనక్కి రా.
నువ్వు ఒక్కడివే ఇంట్లో నిరుద్యోగి, ఇద్దరున్నారా?
ఇద్దరు ఉన్నారు సార్.
మీ బ్రదర్ కూడా. ఓకే, అంటే మీకు ఈ 10 నెలల్లో నీకు 3,000 ఇంటూ 10 అంటే 30,000, అన్నకు ఒక 30,000 అంటే 60,000 వచ్చి ఉండాల మన ఇంటికి. రాలేదు, అంతేనా? మహిళలకు ఉచిత బస్సు మీరు ఒక్కళ్ళే కదా ఉండేది ఇంకా మహిళ. సో మీకు ఈ పథకం ఏమన్నా ఉచితంగా ప్రయాణించారా బస్సులో మీరు ఎప్పుడైనా?
లేదు సార్, లేదు.
లేదు.
తరిమి కొడుతున్నారు.
ఒకళ్ళు మీరు మాత్రం. అంటే ఇది అందాజుగా వేసుకుంటాను, ఓ 500 రూపాయలు నెలకు మీరు ఉచితంగా ఎక్కడైనా బస్సు ప్రయాణం చేసే పరిస్థితి ఉంటుంది అనుకుని ఒక లెక్క వేద్దాం. అంటే 500 ఇటు 10, 5,000 రూపాయలు. ఎవరైనా రైతున్నారా? మొన్న ఎవరు లేరు.
ఎవరు లేదు సార్.
ఓకే, రైట్. ఈ పథకం కూడా మనకు వర్తించదు. దీపం పథకం కింద ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి 3 సిలిండర్లు ఇచ్చారు అని అంటున్నారు.
లేదు సార్, ఒక్కటి కూడా
మీకేదన్నా అందిందా?
ఒకటి కూడా రాలేదు సార్.
ఇవ్వలేదు. చెప్పారే కానీ అప్పుడు ఓట్లు వేయండి, చంద్రబాబుకి ఓట్లు వేస్తే మేము సంవత్సరానికి ఒక సిలిండర్ ఇస్తాము అనేసి ఒక్కటి కూడా మాకు రాలేదు,
మీకు రాలేదు పూర్తిగా.
లేదు.
పూర్తిగా రాలేదు.
అంటే 900 ఇంటూ 3 2700. అర్హులు ఒకటే కాబట్టి 2700. మహాశక్తి మహిళా పెన్షన్ కింద అంటే మీకు 1500 రూపాయలు ప్రతి నెల ఇచ్చి ఉండాలి చంద్రబాబు గారు. ఇచ్చారా?
రాలేదు సార్.
ఏది స్కీమ్
ఇవ్వలేదు. అంటే ఇది 15,000. ఇది ఒక లెక్కేద్దాం తిండి బా.
82,700.
మొత్తంగా చూస్తే ఈ 60,000, ఈ 2,700, 5,000, 15,000 వేస్తే
2,700.
8700 రూపాయలు చంద్రబాబు గారు ఈ 10 నెలల్లో
చెప్పడమే కానీ ఒక్క రూపాయి కూడా ఏది మాకు ఏ స్కీమ్ అందలేదు సార్.
అందలేదు పూర్తిగా.
చెప్పడమే. అప్పుడైతే చెప్పారు, అన్నీ ఇచ్చారు సార్, చెప్పినవన్నీ ఇచ్చారు సార్ జగన్.
అదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి చంద్రబాబు గారి ప్రభుత్వానికి కదా తేడా. మరి నా విన్నపం ఏంటంటే, కూటమి నాయకులు తిరుగుతుంటారు కదా మన ఏరియాలో, వాళ్ళు కనపడినప్పుడు ఈ కార్డు ఇచ్చి వాళ్ళకి, ఆయన మీరు చేసిన వాగ్దానాలు ఇవన్నీ కూడా మా ఇంటికి ఈ 10 నెలల్లో ఇంత డబ్బు చేరుండాలా ప్రభుత్వం నుంచి, మీరు చేర్చలేదు, చంద్రబాబు ఘరానా మోసం ఇది, మీరు తప్పకుండా మా ఇంటికి ఈ డబ్బు చేర్చాలని మీరు నిలదీయాలి, సరేనా?
కానీ ఏ ఒక్క రూపాయి మాకు చేర్చలేదు. సరే సరే.
తెలియనటువంటి వాళ్ళకు కూడా చెప్పండి. మేము వెబ్ పేజ్ కూడా డిజైన్ చేసాం, దాన్ని కూడా మీకు అందుబాటులోకి తెస్తాం. అది ఇతరత్ర మిగతా కుటుంబాలతో కూడా మీరు షేర్ చేసుకోగలిగితే ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడానికి, అంటే ప్రతిపక్ష పార్టీ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేందుకు ప్రజలకు ఆ వాగ్దానాలన్నీ, ఆ సంక్షేమ పథకాలన్నీ అందాలన్న ఉద్దేశంతో
ఇంకా కూడా చాలా చెప్పారు సార్ మీకు సంఘం వాళ్ళకంతా నెల నెల
ఇంకా చాలా చెప్పినారు. నేను కేవలం 6 మాత్రమే ఇది పెట్టా.
ఇంకా కూడా చాలా చెప్పినారు, మీకు ఇల్లు ఇస్తాము, మీకు సంఘాల వాళ్ళకి డబ్బు ఇస్తాము, మీ అకౌంట్కి వేస్తాము, నెల నెల 16,000 ఏది ఇవ్వలేదు సార్ మాకు.
ఇంకా అన్ని చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారి విజ్ఞప్తిగా వదిలేస్తాను పార్టీ వాళ్లకు. అవన్నీ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఇంకా ఎక్కువ మీకు లబ్ధి చేకూరిండాలా.
అవును సార్.
పోనీ ఈసారి మోసపోయినారు, నిజాన్ని గుర్తించండి. మాట మీద నిలబడేటటువంటి వ్యక్తి ఎవరు, మాట మీద నిలబడని వ్యక్తి ఎవరు అన్న తేడా తెలుసుకొని ఈసారి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలని మా అభ్యర్థన.
రాబోయే కాలానికి మన జగనన్నే రావాలి. అవును సార్, అవును
ప్రభుత్వం మీకు అందించాల్సినటువంటి సహాయాన్ని అందించేటట్టుగా ప్రతిపక్ష పార్టీగా ఒత్తిడి పెట్టే పూర్తి ప్రయత్నం మేము చేస్తాం.
సార్.
ఏమక్క, సరేనా?
సరే సరే.
Thank you. రావచ్చా? నమస్తే. ఏం చదువుతున్నావు? ఏం చదువుతున్నావు?
జగనది.
ఆయన ఈడ కొంత స్పేస్ లేదు. పేరు అభినయ్, తిరుపతి YSR Congress Party నియోజకవర్గ సమన్వయకర్తను. ఈయన మల్లం రవిచంద్ర రెడ్డి, నగర YSR Congress Party అధ్యక్షులు, ఈయన గడ్డు భాస్కరన్న కార్పొరేటర్. మీకు ఈ డివిజన్ కార్పొరేటర్ తెలిసి ఉంటాడు కదా, గణేష్.
వాళ్ళందరూ కూడా మా పార్టీ నాయకులు. మేము ఎందుకు వచ్చాము అంటే మీ దగ్గరికి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన ఇంటికి కొన్ని సంక్షేమ పథకాలు అందించారు. నిజమేనా? మీకు గుర్తుందా?
అయ్యా గుర్తు మర్చిపోలేదు సార్.
అప్పటి ఎమ్మెల్యేలందరినీ కూడా ఈ కార్డులు, ఈ రకమైనటువంటి కార్డులు తీసుకొని వచ్చి ప్రతి ఇంటికి పోయి ప్రభుత్వం అందించినటువంటి సంక్షేమ పథకాలను వివరిస్తూ స్థానికంగా ఏదైనా సమస్యలు ఉంటే వాటిని తెలుసుకొని పరిష్కరించాలని చెప్పినారు. సో అప్పట్లో మన ఇంటికి ఏమొచ్చిందో ఒకసారి చూద్దాం. అమ్మ ఒడి కింద 60,000 వచ్చింది. ముగ్గురు పిల్లలు అక్క మీకు, ముగ్గురు ఆడపిల్లలు.
ముగ్గురు పిల్లలు సార్. ఏం చేస్తారు? లేవకుండా ఈరోజు నుంచి.
వాహన మిత్ర మీరు ఆటో తోలుతామన్నా 50,000 రూపాయలు అందిందా మీకు? వైఎస్ఆర్ సున్నా వడ్డీ కింద 14,500 రూపాయలు మాఫీ అయింది అప్పుడు.
లేదు, మాకు
14,500 సంఘంలో డబ్బులు వచ్చాయి కదా, సంఘంలో ఆసరా.
సంఘం
ఇంటి స్థలం వచ్చిందా మీకు? ఇంటి స్థలం ఎక్కడ వచ్చింది? ఏ ఏరియాలో వచ్చింది?
అది చిందేపల్లి.
చిందేపల్లిలో. ఇల్లు కంప్లీట్ అయిందా?
లేదు, చూపించలేదు.
లేదు సార్, ఏడుంది
ఇంకా అంటే
చూపించలేదు.
చూపించలేదు
లాస్ట్ విడతలో వచ్చిందా?
బుక్కులు అన్ని అట్లే ఉన్నాయి సార్.
ఇప్పుడు కూడా పిలుస్తా ఆర్డర్ పిలుస్తారా?
ఇచ్చినారు, సర్కార్ ఇచ్చినారు. లాస్ట్ లో స్టార్ట్ చేసే ముందు అది ఆగిపోయింది.
ఆడికి పోతే ఆడికి పోండి వాళ్ళని చూపించుకోండి.
వీళ్ళు ఎవరు చెప్పడం లే, పలకడం లే.
ఇప్పుడు ఎవరు
అప్పుడైతే మీకు వచ్చింది ఇంటి స్థలం అయితే, ఇంటి స్థలం విలువ దాదాపు 6 లక్షల రూపాయలు. మొత్తంగా కలుపుకుంటే 7,24,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మన ఇంటికి వచ్చినటువంటి సాయం, ప్రభుత్వ సాయం. ఇప్పుడు ఆ స్థలం ఏడుందో తెలియదు అని అంటారు. ఇల్లు పూర్తి కాలేదు కాబట్టి వెనక్కి తీసుకుంటారన్న భయాలు ఉన్నాయి, డౌట్లన్నీ కూడా ఉన్నాయి. మరి చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చింది కదా, ఇప్పుడు చంద్రబాబు గారు సూపర్ 6 అనేటటువంటి 6 హామీలు ఇచ్చారు తెలుసా మీకు? అంటే ఎలక్షన్ అప్పుడు మమ్మల్ని గెలిపిస్తే ప్రతి ఇంట్లో బిడ్డకు 15,000 రూపాయలు మేము అమ్మఒడి ఇస్తామని అన్నారు.
చెప్పినారు కదా మాకు 15, నీకు 15, నీకు 15 అందరికీ చెప్పినారు కదా ఎలక్షన్లో అప్పుడు మనకి టీవీలో అంతా
నిజమేనా? వినే ఉంటారు కదా. ఏం పాప విన్నారా మీరు?
సార్, మన
చెప్పినారు.
చూసారా టీవీలో?
జగనన్నే చేస్తున్నాడు, మన జగనన్నే చేస్తున్నాడు.
కానీ ఇప్పుడు ఏం రాలే.
ఇంకా ఏం ఆపలేం రాలా సార్.
చంద్రబాబు ఏం చెప్పినాడంటే, అప్పుడు జగన్ ఇంటికి ఒకళ్ళకే కదా ఇచ్చేవాడు 15,000, నేను అధికారంలోకి వస్తే ముగ్గురికి, ఇప్పుడు మీరు ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, ముగ్గురికి చెరొక 15,000 వేస్తానన్నాడు. మరి వేసాడా?
లేదు సార్,
లేదా? సో ఈ పథకం మీకు అందలే.
అందలా.
సరే, ఇప్పుడు ఇంట్లో ముగ్గురు ఉన్నారు, ముగ్గురు పిల్లలకు 15,000 15,000 చొప్పున ఇంటూ 3 వేసుకుంటే 45,000. ఈ 10 నెలలు అయింది ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం వచ్చి, ఇంకా సంవత్సరం కాల. ఈ 10 అంటే ఈ సంవత్సరంలో ఏడాదిలో మీకు 45,000 రూపాయలు పిల్లల చదువు కోసం వచ్చుండాలి. ఇది రాలేదు కదా.
చాలా సార్.
ఇంట్లో నిరుద్యోగులు లేరు. ఈ పథకం మీకు ఎవరు లేరు కదా ఇంకా పిల్లలు. మహిళలకు ఉచిత బస్సు ఇస్తానన్నాడు. యాడికి పోవాలన్నా విన్నారమ్మా పాప? ఏం చదువుతున్నామ్మా నువ్వేం చదువుతున్నావు? నువ్వు నాన్న 10th,
నువ్వు పాప
ఈమె 7th. So విన్నారా చంద్రబాబు గారు చెప్పింది ఫ్రీ బస్ స్కీమ్ గురించి? మీరేమన్నా ఫ్రీగా ట్రావెల్ చేశారా బస్సులో? లేదు, చేయలే.
సరే.
సరే, ఒక 500 రూపాయలు నెలకు బస్సు ప్రయాణం కోసం వాడతాము అని అనుకుందాం. నలుగురు ఉన్నారు మొత్తం అంతా. అంటే నెలకు 2,000 రూపాయలు చొప్పున వేసుకుంటే ఈ 10 నెలల్లో ఒక 20,000 మన ఇంటికి మేలు జరిగింది అలా. అని చంద్రబాబు చేయలే, అంతేనా? ఆ రైతులు మనకు గ్యాస్ సిలిండర్ 3 ఇస్తానని అన్నారు చంద్రబాబు దీపం పథకం కింద. గ్యాస్ సిలిండర్లు ఏమన్నా వచ్చాయా?
ఇదే మనం తీసుకు చేసుకుని అమౌంట్ తీసుకు
ఉచితంగా, ఫ్రీగా
ఖచ్చితంగా ఏమన్నా వచ్చింది?
మనకేమి
ఉచితంగా ఏమి లేదు.
ఒక్కటి కూడా రాలేదా?
ఒకటి కూడా రాలేదా?
కొందరికి ఒక గ్యాస్ సిలిండర్ వచ్చింది అక్కడక్కడ, మనకు రాలేదా? ఒకటి కూడా రాలే ఫ్రీగా.
మనకి రాలేదు.
సరే, ఈ పథకం అందలా 3 సిలిండర్లు ఇచ్చి ఉండాలా? అవి 2,700.
500 900 కదా, ఎంత? 900.
మహాశక్తి మహిళా పెన్షన్ కింద మీకు 18 ఏళ్ళు నిండిన తర్వాత కదా 58 వరకు ఇస్తాను. అంటే వాడు పిల్లకాయలు వర్తించదు. ఒక్కళ్ళు ఉన్నారు. మీకేమన్నా నెలకు 1,500 రూపాయలు డబ్బు వస్తుందాక పెన్షన్ మాదిరి రాలే ఈ పథకం కూడా.
రాలా సార్. రాలా.
అంటే 10 నెలల పాటు మీకు 15,000 వచ్చింది. మొత్తం ఇప్పుడు ఎంత అవుతుంది?
82,700.
65, 80.
2,700.
10 నెలల్లో చంద్రబాబు గారు కానీ ఈ పథకాలన్నింటినీ అమలు చేసింటే మన ఇంటికి 82,700 రూపాయలు ప్రభుత్వం నుంచి సాయం అంది ఉండాలి. ఇది రాలేదు.
రాలా సార్.
అవునా? ఇప్పుడు మేము మీ కార్యక్రమం ఎందుకు చేస్తున్నామంటే, మేము ప్రతిపక్షం కదా, మేము ఓడిపోయాం, తక్కువ మెజారిటీతో తక్కువైంది మాకు 11 సీట్లు మాత్రమే పరిమితం. అయినా బాధ్యతాయుతమైనటువంటి పక్షంగా ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని అమలు చేసేందుకు మేము ఒత్తిడి తెచ్చేందుకు ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఇది మీకు అందాలా ఖచ్చితంగా, ఇది మీ హక్కు. ఈ హక్కును మీరు పొందడం కోసం మీతో పాటు మేము నిలబడుతున్నాం. చంద్రబాబు గారికి మంచి మెజారిటీ ఇచ్చారు కదా అందరూ, మీరు ఎవరికి వేశారు?
Thank you sir, thank you thank you.
నిజమేనా? దానికి వేశారు. కానీ చాలా మంది కూటమి ప్రభుత్వాన్ని
ఒకసారి మీరు గెలిచినాం సార్, మాకు మీరు గెలిచింటే మాకు ఎన్ని జరిగిందో
సరే ఓడిపోయిన ఆ నిర్ణయాన్ని మనం గౌరవించాలి.
సార్. మీరు
ప్రజలందరూ కూడా చంద్రబాబు గారిని గెలిపించారు.
డొనేషన్ అన్ని మనకి సాయం బాగా చేస్తారు, అన్ని చేస్తారు.
సో ప్రభుత్వంలో మేము లేము కాబట్టి ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేందుకు ఈ కార్యక్రమం చేస్తాం. ఈ షీట్ నేను మీకు ఇస్తా, మీరేం చేస్తారంటే ఈడ కూటమి నాయకులు కనపడతారు కదా, టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, ఎవరో వాళ్ళు తిరుగుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చి
పట్టుకోమ్మా.
అయ్యా చంద్రబాబు గారి గవర్నమెంట్ నుంచి మాకు 82,700 రూపాయలు ప్రభుత్వ సాయం అందుండాలా, మీ వాళ్ళు ఇలేదు, మీ నాయకులకు చెప్పి మాకు ఈ డబ్బు ఇప్పించండి అని గట్టిగా నిలదీయండి.
అంత వస్తా ఉంటారు సార్.
సరేనా? మర్చిపోదండి.
లేదు సార్,
అలానే సరోజ, ఇది మన ప్రభుత్వంలో, YSR Congress party ప్రభుత్వంలో మనకు వచ్చినటువంటి పట్టణం, మన ఇంటికి చేసినటువంటి మేలు, ఈ రెండింటికి ఒకసారి పోల్చి చూసుకోండి.
పట్టుకో, ఒకసారి పట్టుకో.
ఏమంటే
మా ఇంట్లో ముగ్గురికి రావాలి 15,000 15,000 15,000 అడగండి. ఇస్తానని చెప్పినారు కదా, పిల్లల్ని చదివించుకోవాలా, డబ్బులు
అడుగుతా అడుగుతా అడగాల, ఇది రెండు చూపించాలా, ఇది రెండు.
ఎలక్షన్ ముందు వాళ్ళ ఎమ్మెల్యే ఆయన నాయకుడు నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని ఓదర కొట్టారు.
ఇవ్వండి అని అడగండి.
ఇప్పుడు నాకు 10,000, నాకు 10,000, నాకు 10,000 అడగండి. నాకు 15,000, నాకు 10,000, నాకు 10,000.
స్టార్ట్ చేయండి.
కూర్చో కూర్చో బాబా, వెనక కూర్చో. కూర్చోపో నాన్న.
కృష్ణ కృష్ణ ఇట్రా.
రాలేదు.